హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి బెల్లంఆవకాయ పెడుతున్నాను. ఎలా కలపాలో చూపిస్తాను చూడండి. మామిడికాయ ముక్కలండి. ఈ కప్పుతో నాలుగు కప్పులైనవి. ఈ నాలుగు కప్పులకి ఏం చేయాలంటే మనం అరకప్పు వేసుకోవాలి. కారము, ఇదిగోండి కారం అరకప్పు, ఆవాలు మెంతులు కలిపి అరకప్పు. ఇవన్నీ దీంతో కొలిసానండి అరకప్పు. ఉప్పు కూడా అంతే అరకప్పు, వెల్లుల్లిపాయలు కూడా అంతే అరకప్పు. బెల్లం మాత్రం కొంచెం హెల్త్గా వేసుకోండి, కప్పు కప్పు వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే తీపి తినేవాళ్ళు నిండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ముక్కలు కొంచెం పసుపు వేద్దాం. పసుపు వేసి చక్కగా కలిపేద్దాం. కలుపుకోండి చక్కగా, ముక్కలన్నిటికీ పట్టాలి. ఈ పచ్చడి కంటే గట్టిగా ఉండే కాయలు తీసుకోండి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేను ఈ పచ్చడి మాత్రం. తీతీగా పుల్ల పుల్లగా దోశల్లో కూడా నంచుకోవచ్చండి, ఇడ్లీలోకి దోశల్లోకి ఆ గుజ్జుని తినొచ్చు. అలా అన్నంలో కూడా చాలా బాగుంటుంది అన్నమాట. పిల్లలందరూ ఇష్టపడతారండి, తీపిగా ఉంటుంది కదా చక్కగా. మన ఆవకాయ కంటే కూడా ఇది ఎక్కువ ఇష్టంగా తింటారన్నమాట బెల్లంఆవకాయ. ఇలా పెట్టాక ఉప్పు వేసేయండి. ఉప్పు ఒకసారి వేసుకోమని కొంచెం ఉంచండి. కారం వేసుకోవచ్చు. అలాగే ఆవపిండి మెంతిపిండి ఇవన్నీ చక్కగా కలిపేయండి. మొత్తం ముక్కలన్నిటికీ పట్టాలన్నమాట ఉప్పు కారం అంతా. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి అండి, ఇది చాలా బాగుంటుంది. ఎక్కువ పట్టుకోవద్దు, ఇట్లా సేరు ముక్కలు పట్టుకోండి. సేరు ముక్కలు అండి కరెక్ట్గా పట్టి చూడండి. మేము ప్రతి సంవత్సరం పట్టుకుంటాము. వీడియో తీయటం కుదరలేదండి ఇన్నాళ్ళ నుంచి, సర్లేని వాడు కొంచెం చూపిద్దామని చేస్తున్నాను. ఇంతకుముందు రెండు మార్కులు పట్టేశానండి, ఇది మీకు చూపించడాకని చేస్తున్నాను అనమాట. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. దీనిలోకండి నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ బాగుంటుంది. నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను. ఇది కూడా ముప్పావు కప్పు వేసుకోండి. చాలిపోతే తర్వాతనే కలుపుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పు వేస్తాను అనమాట. కొంచెం నూనె వేసుకోండి అడుగున, డబ్బా అడుగున. ఇప్పుడు మన ఆవకాయలాగా ఇది నూనె వేసి కలపవసరలా, ఈ ముక్కలు పెట్టి ఒక లేయర్గా వేయండి.
ఇలా డబ్బాలో ఒక లేయర్గా వేయాలన్నమాట. వేసేసి కొంచెం వెల్లుల్లిపాయలు వేయండి, అలాగే కొంచెం బెల్లం ఇలా వేసి ఇంకొంచెం నూనె పోయండి. కొలుసుకున్న నూనె ఉంది కదా, ఇది వేసేయండి. మళ్ళీ ముక్కలు వేసుకోండి. కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం బెల్లం వేయండి. మళ్ళీ కొంచెం నూనె పోయండి. ఇప్పుడు మొత్తం వేసేసేయండి. చాలా ఈజీ అండి ఈ పచ్చడి మాత్రం. ఒకసారి కొలతలు తెలిస్తే ఈజీగా పట్టేసుకోవచ్చు ఎవరైనా. ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోవచ్చు. తర్వాత బెల్లం కూడా మీ ఇష్టం, ఇంకా తీపి కావాలంటే ఫుల్గా వేసేసుకోండి. నాకైతే సరిపోతుంది అనమాట. ఇంకా నూనె పోసేసి మూత పెట్టేద్దాం. మూడో రోజు కలపాలండి. ఈలోపు దానిలోంచి నీరు ఊరుతుంది చక్కగా, అప్పుడు కలుపుదాం. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. మూడో రోజు చూపిస్తాను మళ్ళీ. కొంచెం మెంతులు కూడా వేయండి, బాగుంటుంది. ఊరండి చాలా బాగుంటాయి మెంతి గింజలు. మూడో రోజుకి ఇట్లా ఊరిందండి. అసలు రెండో రోజుకే కరిగిపోతుంది. నూనె సరిపోయింది. బెల్లం వేస్తాం కదండి, అందుకని కొంచెం లూజ్గానే ఉంటుంది ఇది. కొంచెం నాకు బెల్లం తగ్గితే వేసానండి. కప్పు పైన వేసుకోవచ్చు మీ తీపిని బట్టి. మేము కొంచెం తీపి ఎక్కువే తింటాం, అందుకని ఒక్కో బెల్లం అయితే కప్పే సరిపోతుందండి. ఒక్కోసారి ఆ బెల్లంలో తేడా అనుకుంటా. క్రితంసారి చేసినప్పుడు కప్పు లెక్క వేసాను, చక్కగా సరిపోయింది. ఈసారి చాలలేదు, అందుకని కొంచెం వేసాను అనమాట. ఇంకా అక్కడ అన్ని కొలతలు చక్కగా సరిపోయినాయి. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అలా బయట ఉంచేసేయండి. మెంతులు కూడా ఊరాలి కదా, మెంతులు వేసాం కదా కొంచెం, అవి ఊరాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయట ఉండే ఏం కాదు కానండి, ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చాలా బాగుంటుంది. ముక్క రోజు రోజుకి కరకరమంట బాగుంటుంది, గట్టి పడుతుంది అనమాట. బెల్లం తగులుతుంది కదా, చాలా టేస్ట్ అనమాట ఇది. అసలు దోశలో నంచుకుంటే ఎంత బాగుందోనండి. చాలా ఈజీగా అయిపోయింది చూసారా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా వెల్లుల్లి కూడా బాగా ఊరిందండి. మొక్క తింటుంటే అసలు ఎంత టేస్ట్గా ఉందో చెప్పలేను. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి.